Mirai cinema మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. టీజర్ల నుంచి ట్రైలర్ల వరకు, పాటల నుంచి మేకింగ్ వీడియోల వరకు అన్నీ కూడా ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు వచ్చిన ఫుటేజ్లోని విజువల్స్ను చూసి ప్రేక్షకులంతా నివ్వెరపోతున్న పరిస్థితి. 500 కోట్లు, 600 కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టుకుని కూడా నాసిరకం గ్రాఫిక్స్ను విఎఫ్ఎక్స్తో వస్తున్న సినిమాలను చూస్తున్న సినీ జనాలు ఈ mirai సినిమాలోని విఎఫ్ఎక్స్ కంటెంట్ను చూసి సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. ఈ సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీకే టెక్నికల్ పరంగా mirai సినిమా ఓ పాఠం కాబోతుందని విశ్లేషకుల అంచనా. ఆ సంగతిని పక్కన పెడితే mirai సినిమాకు వచ్చే రిజల్ట్తోనే ఓ నలుగురు జీవితాలు ముడిపడి ఉన్నాయి. ఈ సినిమా హిట్ అయితే ఒకలా, తేడా కొడితే మరోలా వీళ్ల జీవితాలు మారబోతున్నాయి. ఇంతకీ ఆ నలుగురు వ్యక్తులు ఎవరు? ఎవరెవరి జీవితాలను ఈ mirai సినిమా మార్చబోతుంది? ఈ సినిమా హిట్ అయితే జరిగేదేంటి? Mirai సినిమా రిజల్ట్ తేడా కొడితే ఆ నలుగురు వ్యక్తులు ఎదుర్కోబోయే పరిణామాలు ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Mirai సినిమా రిజల్ట్ను బట్టి ఫ్యూచర్ మారబోయే మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ సినిమా దర్శకుడు karthik ghattamaneni గారు. ఎస్, ఈ సినిమా హిట్ అయితే కనుక దీనివల్ల మొట్టమొదటగా లాభపడేది ఈయనే. అంటే కమర్షియల్గా కాదుంటాయి, ఇమేజ్ పరంగా. karthik ghattamaneni గారి కెరీర్లో ఇంతవరకు ఒక్క హిట్ కూడా లేదు. ఆయన దర్శకత్వం వహించిన రెండు సినిమాలు కూడా థియేటర్ల వద్ద సరైన రిజల్ట్ను అందుకోలేదు. అప్పుడెప్పుడో 2015 సంవత్సరంలో సూర్య వర్సెస్ సూర్య అనే వెరైటీ కాన్సెప్ట్తో దర్శకుడిగా ఆయన పరిచయమయ్యారు. నిఖిల్ హీరోగా వచ్చిన ఆ సినిమా కథ నిజానికి బాగానే ఉంటుంది, కోర్ పాయింట్ బాగానే ఉంటుంది. కానీ దాన్ని ఎంగేజింగ్గా తీయడంలో karthik ghattamaneni గారు తడబడ్డారు. ఎంతో మంచి కాన్సెప్ట్ అయినప్పటికీ తెర మీద సరైన రిజల్ట్ రాలేదు. దీంతో దర్శకుడిగా తనకు అదృష్టం లేదేమో అనుకున్నాడో ఏమో కానీ సినిమాటోగ్రఫర్గా ఫుల్ బిజీ అయిపోయాడు. 10 ఏళ్ల కాలంలో ఎన్నో మంచి మంచి సినిమాలకు సినిమాటోగ్రఫర్గా పనిచేశాడు. కట్ చేస్తే సరిగ్గా 9 ఏళ్ల తర్వాత 2024 సంవత్సరంలో రవితేజ గారితో ఈగల్ అనే సినిమాకు దర్శకత్వం వహించి మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మార్గశిరం మధ్యరాత్రి ఓ మొండి మోతుబరి కథ అంటూ ఏవేవో అర్థం పర్థం కాని పదాలను వాడి ప్రేక్షకులను కన్ఫ్యూజ్ చేశాడు. అంతేకాదు, ఈ సినిమాలోని ఆర్టిస్టులు వాడే పదాల్లో గాఢత ఎక్కువైపోయి సగటు సినీ ప్రియులకు కథ ఏంటన్నది అర్థం కాకుండా పోయింది. సినిమా కథంతా ఒక్కచోటే తిరుగుతూ ఉంటుంది. ఇంత చిన్న విషయానికి అంత పెద్ద విధ్వంసం చేయటం అవసరమా అన్నట్టుగా కథ ఉంటుంది. ఈ ఈగల్ సినిమా విషయంలో మాత్రం కథలోనే karthik ghattamaneni గారు ఫెయిల్ అయ్యారు. ఇక ఈ సినిమాతో దర్శకత్వానికి గుడ్ బై చెప్పేస్తారేమో అని అంతా అనుకుంటే సడన్ గా mirai అంటూ మరో సినిమాను ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. ఈగల్ సినిమాను నిర్మించిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ వాళ్లే ఈ mirai సినిమాకు కూడా డబ్బులు పెట్టారు. ఈ సినిమా తర్వాత karthik ghattamaneni డేట్స్ కూడా మీకు దొరకవు, అంత పెద్ద స్టార్ డైరెక్టర్ అయిపోతాడు, ఆయన లైఫే కాదు మా జీవితాలను కూడా మార్చేంత మంచి సినిమాతో మీ ముందుకు వస్తున్నామంటూ దర్శకుడి గురించి ఈ సినిమాలో నటించిన హీరో teja sajja గారు, మంచు మనోజ్ గారు చాలా గొప్పలు చెప్పుకొచ్చారు. ఒకవేళ అదే నిజమైతే mirai సినిమా కనుక హిట్ అయితే నిజంగానే karthik ghattamaneni life మారిపోవడం పక్కా. దర్శకుడిగా ఆయన మొట్టమొదటి విజయాన్ని అందుకున్న వ్యక్తి అవుతారు. సినిమాటోగ్రాఫర్గానే కాదు, డైరెక్టర్గా కూడా సినీ ఇండస్ట్రీలో చలామణి అవుతూ పెద్ద పెద్ద హీరోలతో సైతం సినిమాలు తీసే ఛాన్సులను దక్కించుకోవచ్చు. కెరీర్లో అత్యున్నత శిఖరాలకు అత్యంత వేగంగా దూసుకెళ్లవచ్చు. పొరపాటున ఈ mirai సినిమా ఫలితం కనుక తేడా కొడితే మొట్టమొదటగా ఎఫెక్ట్ కాబోయేది కూడా karthik ghattamaneni గారే. నిర్మాత గారు అడిగినన్ని డబ్బులు ఇచ్చాడు. హీరో ప్లస్ విలన్ ఇద్దరూ కూడా కష్టపడి యాక్ట్ చేశారు. రిస్కీ స్టంట్లు చేసి మరీ సినిమా కోసం తెగ ప్రయాసపడ్డారు. కానీ వాళ్ళ కష్టాన్ని karthik ghattamaneni బూడిదలో పోసిన పన్నీర్లా మార్చేశారు అంటూ సినిమా ఫెయిల్ అయితే దర్శకుడినే అందరూ బ్లేమ్ చేశారు. ఒకటికి 3 సినిమాలను తీసినా హిట్ కొట్టలేదు కాబట్టి మరో సినిమాకు దర్శకుడిగా పనిచేసే ఛాన్స్ రావడం అన్నది ఇప్పట్లో జరగకపోవచ్చు. అఫ్కోర్స్ ఆయనే దర్శకత్వానికి గుడ్ బై చెప్తారేమో, చెప్పలేము. సో karthik ghattamaneni గారు భవిష్యత్తులో దర్శకుడిగా సినిమాలను చేయాలా వద్దా అన్నది నిర్ణయించబోయేది ఈ mirai సినిమాయే అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇక ఈ సినిమా రిజల్ట్ ద్వారా మంచు మనోజ్ గారి లైఫ్ కూడా ప్రభావితం కాబోతుంది. ఒకప్పుడు ఆయన హీరో, కానీ ఇప్పుడు తన రూటును మార్చుకున్నారు. తండ్రిలాగానే తాను కూడా హీరో కమ్ విలన్ పాత్రలో నటించేందుకు రెడీ అయిపోయారు. ఇప్పటికే భైరవం అనే సినిమాలో నెగిటివ్ రోల్లో నటించిన మంచు మనోజ్కు పూర్తి స్థాయి విలన్గా ఇది రెండో సినిమా. భైరవం సినిమాలో మంచు మనోజ్ మేనరిజమ్స్ బాగానే ఉన్నప్పటికీ ఆయన డైలాగ్ మాడ్యులేషన్ సినిమాను దెబ్బతీసింది. అవసరం లేని సీన్లలో కూడా గంభీరమైన టోన్లో మంచు మనోజ్ క్యారెక్టర్ మాట్లాడే తీరు వల్ల ఆ పాత్రకు జనాలు కనెక్ట్ కాలేకపోయారు. ఇప్పుడు వస్తున్న mirai సినిమా కనుక హిట్ అయితే మంచు మనోజ్కు విలన్గా మంచి ఛాన్సులు వస్తాయి. ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు విలన్గా కూడా నటిస్తూ తన కెరీర్ను ముందుకు తీసుకెళ్తారు. ఇన్నాళ్ళు ఆయన వెనక తండ్రి మంచు మోహన్ బాబు గారు ఉన్నారు కాబట్టి ఆయనకు ఉన్న సినీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆయనకు ఛాన్సులు వచ్చేవి. ఇప్పుడు మంచు మనోజ్ వెనక ఆయన తండ్రి గారు లేరన్న విషయం సినీ ఇండస్ట్రీకి క్లారిటీగా అర్థమైపోయింది. అందువల్ల పెద్ద పెద్ద బ్యానర్ల నుంచి మంచు మనోజ్కు ఛాన్సులు పెద్దగా రావటం లేదు. ఇప్పుడు mirai సినిమా కనుక సూపర్ డూపర్ హిట్ అయితే అందులో మంచు మనోజ్ గారి క్యారెక్టర్ బాగా పేలితే అవకాశాలు ఆయన్నే వెతుక్కుంటూ వస్తాయి. చూడాలి మరి mirai సినిమా మంచు మనోజ్ గారి లైఫ్ను ఎలా టర్న్ చేయబోతోందో అన్నది. ఇక ఈ సినిమా రిజల్ట్ ద్వారా హీరో teja sajja గారి లైఫ్ కూడా ప్రభావితం కాబోతుంది. దాదాపుగా 10 ఏళ్ల పాటు బాలనటుడిగా పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో నటించిన teja sajja ఓ 10 ఏళ్ల పాటు గ్యాప్ తీసుకుని మరీ సినిమాల్లో హీరోగా ఛాన్సుల కోసం ప్రయత్నాలను మొదలుపెట్టాడు. 2018 సంవత్సరంలో ఓ బేబీ అనే సినిమాలో సమంత గారితో కలిసి నటించాడు. ఆ సినిమా హిట్ అయినా ఆ క్రెడిట్ అంతా సమంత గారికే వెళ్ళిపోయింది. ఆ తర్వాత 2021 సంవత్సరంలో జాంబీరెడ్డి అనే సినిమాతో లీడ్ యాక్టర్గా మారిన teja sajja ఆ తర్వాత నుంచి వరుసగా సినిమాలను తీస్తూనే ఉన్నాడు. ఒక్క 2021 సంవత్సరంలోనే ఏకంగా 3 సినిమాలు వచ్చాయి. జాంబీరెడ్డి, ఇష్క్, అద్భుతం సినిమాలు ఒకే ఏడాదిలో వరుసగా వచ్చాయి. జాంబీరెడ్డి హిట్ సినిమాగా నిలవగా ఇష్క్ సినిమా ఆశించిన రీతిలో ఆడలేదు. అద్భుతం సినిమా మాత్రం ఓటీటీలో బాగానే వర్కౌట్ అయింది. ఆ తర్వాత 3 ఏళ్ల గ్యాప్ తీసుకుని మరీ, కాదు కాదు 3 ఏళ్ల పాటు కష్టపడి మరీ hanuman అనే సినిమా కోసం వర్క్ చేశాడు. ఫలితంగా 2024 సంవత్సరంలో రిలీజ్ అయిన hanuman cinema block buster hit అయి కూర్చుంది. teja sajja ఇమేజ్ను ఓ రేంజ్కు తీసుకెళ్లింది. పాన్ ఇండియా స్టార్గా Teja Sajjaను ఆ సినిమాయే మార్చేసింది.
ఆ సినిమా తర్వాత తీయబోయే సినిమా మామూలుగా ఉండకూడదంటూ ముందే ఫిక్స్ అయ్యి మరీ ఏరి కోరి మరీ ఇప్పుడు mirai సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. నిజానికి Teja Sajjaకు ఇప్పుడు ఇమేజ్ పరంగా ఓ సమస్య వచ్చిపడింది. జాంబిరెడ్డి, ఇష్క్, అద్భుతం సినిమాలతో Teja Sajjaకు వచ్చిన ఇమేజ్ పెద్దగా ఏమీ లేదు. hanuman సినిమా మాత్రమే ఆయన తలరాతను మార్చేసింది. అదృష్టవశాత్తు ఆ సినిమా హిట్ అయింది కానీ లేదంటే Teja Sajja ఓ మామూలు నటుడు మాత్రమే, పిల్లబచ్చ హీరో మాత్రమే అనే వాళ్ళు కూడా లేకపోలేదు. హీరోగా తన స్టామినా ఏంటో, తన రేంజ్ ఏమిటో, తాను పడిన కష్టమేంటో, తాను ఎంచుకున్న సబ్జెక్టుల్లో సత్తా ఉంటుందో లేదో తేల్చడానికి ఈ mirai సినిమా రిజల్టే Teja Sajjaకు ఓ బెంచ్ మార్క్ కాబోతుంది. ఈ mirai సినిమా కూడా hanuman సినిమా రేంజ్లో హిట్ అయితే కనుక Teja Sajja ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద స్టార్ హీరోలు సైతం అందుకోలేని రేంజ్కు వెళ్ళిపోతాడు. అలా కాకుండా ఈ సినిమా రిజల్ట్ కనుక తేడా కొడితే సూపర్ హీరో Teja Sajja నుంచి మళ్ళీ మామూలు Teja Sajjaగా మనోడు మారిపోవడం ఖాయం. చూడాలి మరి ఈ mirai సినిమా ఎలాంటి రిజల్ట్ను Teja Sajjaకు ఇస్తుందో అన్నది. ఇక mirai సినిమా వల్ల కాస్తో కూస్తో ప్రభావితం అయ్యే వ్యక్తి ఈ సినిమా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ గారు. విశ్వప్రసాద్ గారు ప్రస్తుతం లాసుల్లో ఉన్నారు. ఇటీవల ఆయన పట్టుకున్న సబ్జెక్టులు ఏమీ పెద్దగా హిట్ కొట్టిన దాఖలాలు కనిపించడం లేదు. గతేడాది గోపీచంద్ నుంచి విశ్వం అనే సినిమా నుంచి మొదలు పెడితే స్వాగ్, మిస్టర్ బచ్చన్, మనమే, ఈగల్, టక్కర్, రామబాణం వంటి సినిమాలు వరుసగా ఫెయిల్ అవుతూ వచ్చాయి. ఆదిపురుష్ సినిమా తెలుగు వర్షన్ డిస్ట్రిబ్యూషన్ హక్కులను కొనుక్కుని మరీ 50-60 కోట్ల రూపాయలను నష్టపోయారు కూడా. సో నిర్మాతగా ఆయన ప్రస్తుతం ఫుల్ లాసుల్లో ఉన్నారు. ఆయన దగ్గర బోలెడంత డబ్బు ఉండొచ్చు, అపర కుబేరుడు అయి ఉండవచ్చు, కానీ సినీ ప్రాజెక్టుల పరంగా మాత్రం ఆయనకు పెద్దగా కలిసి రావటం లేదు. ఈ mirai సినిమాపై విశ్వప్రసాద్ గారు బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. హీరోల ఇమేజ్కు మించి మరీ సబ్జెక్టుపై నమ్మకంతో సినిమాకు పెట్టుబడి పెట్టారు. 60 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి మరీ mirai సినిమాను ఆయన నిర్మించారు. అఫ్కోర్స్ ఈ సినిమాకు సంబంధించి నాన్ థియేటికల్ రూపంలో ఇప్పటికే 40 కోట్ల రూపాయల వరకు డబ్బులు ఓటీటీల నుంచి వచ్చేశాయి. ఇంకా 20 కోట్లకు పైగా కలెక్షన్లు థియేటర్ల నుంచి వస్తే చాలు ఈ సినిమా నిర్మాత గట్టెక్కినట్టే. అయితే ఈ సినిమాకు ఆయన భారీగా లాభాలను ఆశిస్తున్నారు. కనీసం 50 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయల వరకు లాభాలను ఆయన ఆశిస్తున్నారు. ఈ సినిమా కనుక బాలీవుడ్లో గట్టిగా మోత మోగిస్తే విశ్వప్రసాద్ గారి ఆశ నెరవేరుతుంది. అలా కాకుండా ఈ సినిమా రిజల్ట్ తేడా కొడితే మాత్రం ఆయన ఆశలన్నీ ప్రభాస్ గారి రాజాసాబ్ మీదే పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా సినిమాలను తీయటం ఆయన ఆపర్లే, కానీ భవిష్యత్తులో ఇలాంటి రిస్కీ ప్రాజెక్టులను టేకప్ చేసే ఛాన్సులు ఉండకపోవచ్చు. చూడాలి మరి విశ్వప్రసాద్ గారి భవిష్యత్తును ఈ సినిమా ఎలా డిసైడ్ చేస్తుందో అన్నది. ఇదండి mirai సినిమా రిజల్ట్తో ఎవరెవరి జీవితాలు ముడిపడి ఉన్నాయన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.